రైట్ రైట్ గురూజీ.
పెట్రోల్ అన్నాడు, ఓకేనా?
రైట్. అక్కడ పోపిద్దాంలేండి
ఇగో ఇది 18 కిలోమీటర్లు. ఎప్పుడైనా వెళ్తాం లోపల శివాలయం.
గురూజీ. ఏంట్రా గురూజీ?
వెళ్ళలేదు ఎప్పుడు, టైము
ఏముంది గురూజీ?
శివాలయం. ఇన్నిసార్లు అవకాశం ఇచ్చాడు. రోజు. ఈ రమ్యమైన ప్రకృతిలో అహోబిలము ఎంతో బలము నల్లమల్ల అడవులు నరసింహుని నిలయము. శ్రీ నల్లమల్ల అడవులు నరసింహుని నిలయము. అందు వెలసినది ఆ స్వామి ఆలయం. అందు వెలసి ఉన్నది ఆ స్వామి ఆలయము. ఓ ఆ స్వామి అనుగ్రహము, ఆ స్వామిని చేసినది లక్ష్మీకర గ్రహము. అందుకుంటే ఆ స్వామి అనుగ్రహము ఉండదండి ఇంక నీకు ఏ గ్రహ భయము, ఉండదులే నీకు ఏ గ్రహ భయము. నల్లమల్లాడ నిలయము. నల్లమల్ల అడవులు నరసింహుని నిలయము. అందు వెలసి ఉన్నది ఆ స్వామి ఆలయము. నల్లమల్ల అడవులలో నవనారసింహుడు లక్ష్మితో ఉన్నాడు మాలోల సింహుడు. శ్రీ లక్ష్మితో ఉన్నాడు ప్రహ్లాద వరదుడు. నల్లమల్ల అడవులు నరసింహుని నిలయము.
కొండలపైన వెలసిన సింహము, ఆళ్వారులు భజించిన అమోఘ సింహము, ఆళ్వారులు భజించిన అమోఘ సింహము, అతని సేవించినచో తొలగును మన మోహము, అతని సేవించినచో.
దియానా గురూజీ,
గొండాయిజం, గొండాయిజం వచ్చింది చూడు.
దియానా గురూజీ.
గొండాయిజం చూడు ఇక్కడ వచ్చింది. దిగు బ్యాగలిగి బ్యాగలిగి. ఎవరో నూకలు వేసి వెళ్ళారు. ఇటు అన్నాను. అది చూడు ఎలా
అన్నా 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 నీకే అన్నా, నీకే అన్నా.
అన్న అన్న నీకే అన్న. చూడు, చూపులు చూడు, చూపులు చూడు, చూపులతో గుచ్చి గుచ్చాను. ఏముంది అందులో చూడు, అది ఎలా చూస్తుంది, అది ఎలా చూస్తుంది చూడరా. ఏంటి అయిపోయినాయి పండ్లన్నీ? లేకపోతే అపచ్చులు కొనేద్దాం, అపచ్చులు కొనేద్దాం. అయ్యయ్యో ఏంటి మొత్తం పండ్లు అయిపోయినాయా?
నాకేయ అంటుంది బెన్న. ఇటు పక్కకు రా,
రోడ్డు అదే చదవేశాలు మీరు.
ఇటు పక్కకు వచ్చే వేస్తారు గురూజీ.
ఏంటి అయిపోయినాయి రోజు పండ్లు మొత్తం మంగళం పండ్లన్నీ. మనం ఇంకా అపచ్చులు కొనేద్దాం. నేను మామూలుగా ఆలగడ్డ నుంచి వస్తే అవి ఇవి చాలా తీసుకుని వస్తుంటాను, ఈ బిస్కెట్లు రస్కులు వీటి కోసం. మొత్తం మంగళం అయిపోయినాయి. సరే మరి ఇంకా ప్రసాదం పెడతాం. వాడు నాకు పెట్టాడు, నేను ఓ పలుకు వేసుకుని ఇది ఓ పలుకు నోట్లో వేసుకో, చాలా బాగుంది రోయ్. కానీ మరి మీరు అలా చూడొచ్చా? చూడు ఎలా అవుతుందో. ఏంటి ఏం తింటుంది అది?
విత్తనాలు గురూజీ, చెట్టు విత్తనాలు.
విత్తనాలా? కాదు, అది తినున్నది. చూడు ఎలా చూస్తుందో. అలా చూడకూడదు, ప్రసాదం కదా, అందరూ తినాలి, అర్థమైందా? వీటికి అలా చెప్తే వినావు కదా. క్యాచ్. హలో హలో, పని ఉంది, మీరు దండం పెట్టు అన్నా.
అన్నా అన్నా
హలో, క్యాచ్ క్యాచ్ క్యాచ్.
ఇట్ట చూడు అన్నా, అన్నా ఇట్ట చూడు.
ఓకేనా? మిగిలిన అలా పెడదాం. నువ్వు ఏదో గొండ ఏం చేయడానికి రెడీగా ఉంది అది, అందుకే మనం, ఎందుకంటే మార్గం లేదు. అదిగో ఇదే మరి. నువ్వు రావే.
అది ఏయ్ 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 ష ప ప ప ఏయ్ ఏయ్ ఖర్చుకుంటారు ఇంకొద్దు వేయకండి గురూజీ, ఖర్చుకొని వస్తాయి మళ్ళీ.
అదే ఇక్కడ చూడు అక్కడ తీ. రాస్కల్, తప్పు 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 కదా, కడుపుతో ఉంది అది, తిన్నవాళ్ళే. ఏయ్ రాస్కల్, ఏదో గోండాయిజం గోండాయిజం. నేను ముందే చెప్పాను. ఓ పని చేద్దాం, ఎడ్డి ఎడ్డి
గురూజీ వెనక వెనక
నువ్వు పట్టుకో, తల్లి తల్లిపిల్ల నడరా,
ఇచ్చేసిన గురూజీ.
ఇచ్చేసాను. నడు నువ్వు వెళ్ళు, నువ్వు కూర్చో, బయట కూర్చో కూర్చో కూర్చో, నువ్వు కూర్చో కూర్చో.
సరే ఇంక పో, పో ఇంక పో.
ఓకే కట్ చేసే.
కట్ చేసానా గురూజీ?